Hi friends, welcome to my channel. ఈరోజు నేనైతే మీకు న్యూడిల్స్ ప్రిపేరింగ్ చూపిస్తాను. నేనైతే ఇవి బయట తీసుకున్నాను, చైనా నూడిల్స్ అంటే ఇవి. నేనైతే ఒక ప్యాక్ తీసుకుని వాటర్లో వేసుకుంటున్నాను. అవి మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. మనం స్టవ్ మీద పెట్టుకుని అందులో ఒక టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. పిల్లలు ఎక్కువగా కూడా న్యూడిల్స్ అంటే చాలా ఇష్టపడతారు. కానీ బయట ఏవో సాసులు మసాలాలు అంతా వేస్తారు కదా, అవి పెట్టకపోవడమే మంచిది. మన ఇంట్లో ఏదైనా సరే ఇంట్లో ప్రిపేర్ చేసుకుని పెట్టడమే పిల్లలకి చాలా మంచిది. ఆఖరికి న్యూడిల్స్ నేను బయట అయితే కొని తెచ్చానండి. నెక్స్ట్ టైం వీడియోలో అయితే ఈ న్యూడిల్స్ కూడా ఎలా ప్రిపేర్ చేయాలన్నది వీడియో చేసి పెడతాను నేను. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి, ఫాలో చేయండి. ఇవైతే ఇంకా కుక్ అవ్వాలి. ఇంకో ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత తీసేద్దాం. ఇవైతే కుక్ అయిపోయింది, చూసారు కదా ఎలా కా దీన్ని ఇప్పుడు మనం స్ట్రైనర్లోకి తీసుకుందాం. చల్లని వాటర్ వేసుకోవాలండి. స్ట్రైనర్లో తీసుకున్న వెంటనే మనం కొంచెం చల్లని వాటర్ దాని మీద వేసుకోవాలి. నేనైతే చూపించలేదు మీకు, మీరైతే చల్లని వాటర్ వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల మనకి న్యూడిల్స్ స్మూత్గా అనేది వస్తుంది అంటుకోకుండా. నెక్స్ట్ మనం న్యూడిల్స్లోకి ప్రిపరేషన్ చేసుకుందాం. టమాటా, క్యారెట్, ఆనియన్స్, క్యాప్సికమ్ కూడా వేసుకోవాలి. క్యాప్సికమ్ నాకు దొరకలేదు, అందుకని నేను క్యాప్సికమ్ వేయలేదు. అందులో టూ ఎగ్స్, మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ వేసుకోవచ్చు. నేనైతే టూ ఎగ్స్ తీసుకున్నాను. నేనైతే ఇది ప్రిపరేషన్ చేయడానికి అయితే ఇనప కళాయి అయితే తీసుకున్నాను. మీరు ఏది తీసుకున్నా పర్వాలేదు. కొంచెం ఆయిల్ వేసుకుని అందులో ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసుకోమన్నాను కదా అని అలా వేసుకోకండి, ఎగ్స్ చితక్కొట్టుకుని వేసుకోవాలి. అవి కొంచెం కదపకుండా స్లోగా అనుకోవాలి. నేనైతే ఇది రీసెంట్గా తీసుకున్నానండి ఇనప పేనం అనేది, అందుకే అడిగిని కొంచెం అంటుకుపోతుంది. మనం అలా వాడి కొద్దీ అంటుకోవడం అయితే జరగదు. ఇదైతే వేగింది కదా.
నెక్స్ట్ మనం ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న ఆయిల్, ఆనియన్స్, క్యారెట్, వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది బాగా కుక్ అయ్యేంత వరకు కూడా మనం బాగా కలుపుకోవాలి. ఇవైతే కుక్ అయినాయి కదా. ఇందులో మనం బయట మసాలాలు అయితే నేను ఏమీ యాడ్ చేయడం లేదండి. అంట్లో అన్నీ ఇంట్లో ఉన్నవే వాడుతున్నాను నేను. బయట మసాలాలు యూజ్ చేయడం వల్ల అస్సలు పిల్లలకి అస్సలు మంచిది కాదండి. ఇంట్లో ఉన్నంత వాటితోటే మనం టేస్టీగా కూడా చేసుకోవచ్చు. అందులో నేను రుచికి సరిపడా కొంచెం కారం వేసుకుంటున్నాను, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా, గరం మసాలా కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. అది బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇవైతే నేను బాగా కలుపుకున్నాను. ఇందులోకి మనం newdils కూడా తీసుకుని ఈసారి newdils కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇందులో newdils కూడా వేసేస్తున్నాను. చాలా స్లోగా మనం కలుపుకోవాలి, ఎందుకంటే newdils ముక్క ముక్కలు అయిపోతుంది, పిల్లలు ఇష్టంగా తినరు. స్లోగా కలుపుకొని చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. లాస్ట్లో మనం కొంచెం నిమ్మరసం పిండుకొని దించేసుకుంటే అయిపోతుంది. మీ పిల్లలకి వేడివేడిగా newdils అయితే రెడీ అయిపోతాయి. ఎంతో ఇష్టమైన పిల్లలకి ఇష్టమైన newdils రెడీ అండి. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.